మీ యొక్క ఆర్థిక పరిస్థితి, మీ యొక్క ధన రాబడి పెరగాలంటే ఆ యొక్క ఫ్లో అనేటువంటిది చక్కగా ఉండాలి. రావలసిన ధనం రాకపోవడం, అడ్డులు ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు చక్కటి ధనైశ్వర్యం మీకు ఏర్పడాలి, వృధా ఖర్చులు తగ్గిపోవాలి అని అనుకుంటే గనక ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు సూర్యాస్తమయము అయిపోయిన తర్వాత, అంటే సాయంత్రం ఆరున్నర నుంచి ఎనిమిది మధ్యలో ఈ యొక్క ప్రక్రియ చెయ్యొచ్చు. స్నానం చేసి మీ యొక్క పూజామందిరంలోకి వెళ్ళి తప్పకుండా ఖచ్చితంగా ఒక లక్ష్మీదేవి అమ్మవారి యొక్క విగ్రహంగానా ఫోటోగాని ఏదైనా ఉండాలి. ఆ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటో ముందర ఒక ఎర్రటి గులాబీ పువ్వు కింద కాడ తీసేసి పెట్టండి, అమ్మవారికి పెట్టండి. ఆ ఎర్రటి గులాబీ పువ్వు మీదన ఒక్క చుక్క తేనె వెయ్యండి, ఒక్క చిటికెరు పసుపు వెయ్యండి. ఆ లక్ష్మీదేవి అమ్మవారికి నమస్కారం చేసుకుని వ్యాపారంగాని, లేకపోతే ఇంటిలో పరిస్థితులు కాని, రావాల్సినటువంటి డబ్బులు కాని, లేకపోతే అప్పుల సమస్యలు తీరాలని గాని, ఇలా మీ యొక్క పరిస్థితి ఏదైతే అది, ఉద్యోగస్తులైతే ధనరాబడి అన్నిటిలీ చక్కగా ఉండాలి, ఫ్లో బావుండాలి, ఇంకా కూడా ఇంక్రిమెంట్లు రావాలి, ఈ విధంగా మీ యొక్క కోరికోరుకొని ఆ లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఈ యొక్క మంత్రాన్ని కనీసం ఒక యాభై నాలుగు సార్లు జపం చెయ్యండి. ఇంకా ఎక్కువ శక్తి ఉంది, ఇంకా సమయం ఉంది, ఓపిక ఉంది అంటే గనక నూట ఎనిమిది సార్లు కూడా జపం చెయ్యొచ్చు. మంత్రం చెప్తున్నాను, వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యే నమః. ఇది ఆ యొక్క మంత్రం. ఈ విధంగా మంత్రజపం పూర్తయిపోయిన తర్వాత చక్కగా ఆ యొక్క అమ్మవారికి, ఆ యొక్క లక్ష్మీదేవికి చిన్న కర్పూర పిల్లతో హారతిచ్చుకుని నమస్కారం చేసుకోండి. ఇప్పుడు ఆ యొక్క పువ్వుని మీరేం చేస్తారు, మీ యొక్క పర్స్లో గాని, మీ యొక్క లాకర్లో గాని, మీ యొక్క బీరువాలో గాని, డబ్బు ధనం ఎక్కడ పెడతారో అక్కడ గాని మీరు పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులైతే గనక మీ యొక్క క్యాష్ ఎక్కడైతే దాస్తారో మీ యొక్క వ్యాపార చోటు, మీ యొక్క షాప్ కావచ్చు, లేకపోతే మీ యొక్క బిజినెస్ ఆఫీస్ రూమ్ కావచ్చు, అక్కడ ఆ యొక్క పూజా మందిరం దగ్గర పెట్టచ్చు. ఆ యొక్క రాత్రిపూట అక్కడే ఉంచేసేయాలి. మరుసటి రోజు ఉదయం ఆ యొక్క పువ్వును తీసుకుని వెళ్ళి తీసుకుని ఏదైనా సరే ఒక తులసి మొక్క యొక్క మొదలు దాన్ని పాతి పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా చేస్తే మీకు ఉన్నటువంటి ధనానికి సంబంధించినటువంటి అడ్డులు ఆటంకాలు అన్నీ కూడా తొలగి విపరీతమైన ధనాకర్షణ, మీరు ఏ రంగాలలో ఏ మార్గాలలోనైతే ధనాన్ని సంపాదించేటువంటి పరిస్థితి మీకు ఉందో ఆ యొక్క మార్గాలలో మీకు ధన రాబడి అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది, పెరుగుతుంది. అనవసరమైన ఖర్చులనేటువంటివి తగ్గుతాయి. ధనాకర్షణ మీకు ఉన్నటువంటి మార్గాల్లో మీకు ఇంకా అధికంగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. మీరు చేసి చూడొచ్చు. దీని యొక్క ఫలితాన్ని అనుభవించి మీకు మార్పు అనేటువంటిది కనిపిస్తే గనుక ఇలాగా మీకు అవసరం ఉన్నప్పుడల్లా కూడా ప్రతిసారి కూడా ఈ యొక్క వారం నాడు ఈ యొక్క సమయంలో ఈ యొక్క ప్రక్రియ అనేటువంటిది మీరు ఆచరించుకుని ఫలితాలనేటువంటివి పొందవచ్చు.